అందరికీ నమస్కారం. మంత్రి నారాయణకి విషాదం, కాలేజీలో ఘోర ప్రమాదం. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఈ విషయాలు మనం పూర్తిగా తెలుసుకోవడం వల్ల అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నారాయణ కాలేజీలో మరో విద్యార్థి ఆత్మహత్య చేసుకున్న ఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే కడప నారాయణ క్యాంపస్లో మదన్ మోహన్ అనే విద్యార్థి తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. అయితే మనస్తాపం చెందిన మదన్ హాస్టల్ గదిలోనే ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే హాస్పిటల్ సిబ్బంది గమనించి మదన్ను వెంటనే ఆసుపత్రికి తరలించారు. కానీ ఫలితం లేకపోయింది. మార్గం మధ్యలోనే మదన్ మృతి చెందాడు. అయితే సాయంత్రం వరకు కుమారుడితో సంతోషంగా గడిపిన ఇంటికి వెళ్ళిన తర్వాత కొడుకు మరణ వార్త విని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల తమ కొడుకు మృతి చెందాడని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉండగా ఇటీవల ఒడిశాలోని మల్కాజ్గిరి అనే జిల్లాలో దారుణం జరిగింది. స్కూల్ డ్రెస్లో ఇద్దరు బాలికలు మృతదేహాలు చెట్టుకు వేలాడుతూ కనిపించాయి. వాటిని చూసి స్థానికులు షాక్ అయ్యారు. పాఠశాలలో చదువుతున్న ఇద్దరు బాలికలు అదృశ్యమైనట్లు వాళ్ళ తల్లిదండ్రులు రెండు రోజుల క్రితమే పోలీసులు ఫిర్యాదు చేశారు. ఫిబ్రవరి ఐదున మల్కాజ్గిరి జిల్లాలో స్థానిక పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న ఇద్దరు బాలికలు అదృశ్యమయ్యారు. స్కూల్ నుంచి వాళ్ళ ఇంటికి రాలేదు. దీంతో ఆ బాలికలు తల్లిదండ్రులు వారి కోసం అన్ని చోట్ల వెతికారు. ఎక్కడ చూసినా కనిపించకపోవడంతో చివరికి పోలీసులు ఫిర్యాదు చేశారు. పోలీసులు రంగంలోకి దిగగా విద్యార్థులు చెట్టుకు వేలాడుతూ కనిపించారు.